Nellore నగరం వేదాయపాలెంలోని బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం వద్ద సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రం రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్య చేతుల మీదుగా చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా శంకరయ్య మాట్లాడుతూ nellore నగరంలో రూరల్ ఎమ్మెల్యే కృషితో ఏసీ బస్ స్టాప్లు, మంత్రి నారాయణ కృషితో భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇళ్ల పట్టాలు, బీద రవిచంద్రకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం హర్షణీయమని అన్నారు. అలాగే nellore నగరంలో బీసీ భవన్ను త్వరగా పూర్తి చేసి బీసీల ఆకాంక్షను నెరవేర్చాలని ఆశిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, జయరామరాజు, విజయ్, సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్, రాజాచారి, వెంకటేశ్వర్లు, శేఖర్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ యొక్క గుర్రం బాబాయ కళ్యాణ మండపం వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సేవా కమిటీ తరఫున కేవలం చలివేంద్రాలే కాకుండా మేము సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. అన్నదాన కార్యక్రమాలు, వృద్ధులకు దుప్పట్లు మరియు మహిళా వృద్ధులకు చీరలు, ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఈ వేసవి కాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బస్టాండ్ల వద్ద ఏసీ షెల్టర్లు ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఎన్నో దశాబ్దాల కాలంగా కూడా మన భగత్ సింగ్ కాలనీలో నిరుపేదలు పట్టాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారికి ఈరోజు పట్టాలు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నందుకు మన మంత్రి గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తొందరలోనే మా యొక్క బీసీ భవనాన్ని కూడా ఏర్పాటు చేసి బీసీలకు అన్ని కార్యక్రమాలు తీసుకునే విధంగా ఒక చేత కల్పించాలి. అదేవిధంగా బీసీలను గుర్తించి జిల్లాలో మాకు ఎమ్మెల్సీ పదవిని కూడా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనేక పథకాలు ఏర్పాటు చేసి బీసీలకు పెద్దపీట వేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకుంటున్నాం.